సినిమా పరిశ్రమ ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎప్పుడు ఎవరి టైం నడుస్తుందో చెప్పడం కష్టం. హీరోలు, హీరోయిన్లు ఎవరైనా సరే వారి టైం నడిచినంత కాలమే. ఆ తర్వాత ఆ ప్లేస్లోకి కొత్త వాళ్ళు రావాల్సిందే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఫిలిం ఇండస్ట్రీలో ఫస్ట్ వేవ్ నడిపించిన హీరోలు. తెలుగు పరిశ్రమను నిలబెట్టింది ఈ ఇద్దరు హీరోలే. ఆ తర్వాత కాలంలో కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబులు వచ్చారు. వీరి వేవ్ కొన్ని సంవత్సరాలు నడిచింది. ఆ తర్వాత చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, నాగార్జున ఈ నలుగురు హీరోలు ఇండస్ట్రీని ఏలారు. ఇలా ఎవరి టైంలో వాళ్ళు స్టార్లుగా ఎదిగారు. ఈ క్రమంలో 1976లో శోభన్ బాబు హీరోగా మంచి ఫామ్లో ఉన్నారు. వరుస సినిమాలు చేస్తున్న టైంలో ఆయనకు డిమాండ్ పెరిగింది. దాంతో రెమ్యునరేషన్ కూడా భారీగా పెంచారు అందాల నటుడు. ఆ ఏడాది పొగరబోతు సినిమా శోభన్ బాబు హీరోగా వచ్చింది. ఈ సినిమా కోసం నిర్మాత శోభన్ బాబును సంప్రదిస్తే 1,50,000 రెమ్యునరేషన్ అడిగారట. ఈ విషయాన్ని ఆ చిత్ర నిర్మాత ప్రసాద్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. అప్పటికే రామారావు గారు లాంటి స్టార్ హీరో ₹1,00,000 మించి తీసుకోవడం లేదు. అదే విషయాన్ని నిర్మాతలు శోభన్ బాబుతో చెబితే, లేదు నాకు వరుస హిట్లు ఉన్నాయి, నా రెమ్యునరేషన్ ఇంతే అని ఖచ్చితంగా చెప్పారంట. అలా హీరోల టైం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా నడుస్తుంది అని నిర్మాతలు అన్నారు. పొగరబోతు సినిమా శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా తెరకెక్కింది. 1976 సెప్టెంబర్లో రిలీజ్ అయ్యి యావరేజ్గా నిలిచింది. ఇప్పుడంటే 100 కోట్ల రెమ్యునరేషన్ చాలా కామన్ అయిపోయింది. కానీ గతంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వారి కాలంలో అప్పటికి డిమాండ్కు తగ్గట్లు రెమ్యునరేషన్ తీసుకునేవారట. ఎన్టీఆర్ గారు 1,00,000 నుండి 1.5 లక్షల వరకు తీసుకున్న రోజులు ఉన్నాయి. అదే అప్పుడు భారీ రెమ్యునరేషన్గా చెప్పుకునేవారు. ఎన్టీఆర్ హీరోగా రాణిస్తున్న టైంలోనే కృష్ణ, శోభన్ బాబు లాంటి హీరోలు ఇండస్ట్రీకి వచ్చారు. యంగ్స్టర్స్గా వారి సినిమాలు వారు చేసుకుంటూ వెళ్లారు. అప్పుడప్పుడు సీనియర్ హీరోల సినిమా కాంబినేషన్లు కూడా చేసేవారు. అయితే రామారావు, నాగేశ్వరరావును మించి మాత్రం వీరికి రెమ్యునరేషన్ ఉండేది కావు. కానీ కాలం సాగుతున్న కొద్దీ పరిస్థితులు మార్పులు వచ్చాయి. శోభన్ బాబు, కృష్ణ సినిమాలకు డిమాండ్ పెరిగింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు సీనియర్లు అయిపోయారు. నిర్మాత ప్రసాద్ మాట్లాడుతూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల ఆలోచనలు వేరు. నిర్మాత నష్టపోకూడదని వారు ఆలోచించేవారు. కానీ శోభన్ బాబు మాత్రం రెమ్యునరేషన్ విషయంలో చాలా కఠినంగా ఉండేవారు. ఇక శోభన్ బాబుతో పాటు అదే జనరేషన్లో హీరోగా కృష్ణ మాత్రం చాలా డిఫరెంట్గా ఆలోచించేవారు. నిర్మాతలు నష్టపోకూడదని ఆయన కూడా అనుకునేవారు. కృష్ణ గారు నిర్మాతలను మంచి కోరుతారు. ₹1,00,000 ఇస్తానంటే లేదులే ప్రసాద్, 75,000 చాలు అనేవారు. హీరోల మధ్య జనరేషన్ గ్యాప్లో చాలా మార్పులు వచ్చాయి. రెమ్యునరేషన్ విషయంలో కూడా మార్పులు చూసామని నిర్మాత ప్రసాద్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. నిర్మాతల విషయంలో కృష్ణ గారికి మంచి పేరుంది. నిర్మాతలు డబ్బులు ఇవ్వకపోయినా పెద్దగా పట్టించుకునేవారు కాదట. తన సినిమా వల్ల నిర్మాత నష్టపోతే వెంటనే మరో సినిమాకు డేట్స్ ఇచ్చి ఫైనాన్స్కు షూరిటీ కూడా ఇచ్చేవారట సూపర్ స్టార్.